హాయ్ అండి, నేను కొబ్బరి పాలు పలావ్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. మసూరా బియ్యం తీసుకున్నానండి. ఈ చెమ్ముతో 1.5 చెమ్ము తీసుకున్నానండి. ఇవి కడిగి నానబెట్టుకోవాలా. పచ్చి కొబ్బరి అండి, చూడండి 1.5 చిప్ప తీసుకున్నాను. ఇందులోకి కొద్ది కొద్దిగా మిక్సీలో వేసుకొని వాటర్ వేసుకొని మెత్తగా కొట్టుకొని కొబ్బరి పాలు తీసేద్దామండి. పిప్పి పక్కకు తీసేద్దాము. చెరవ పెట్టుకున్నానండి. తగినంత నెయ్యి వేసుకున్నానండి. కొద్దిగా ఆయిల్, చూడండి బిర్యానీ దినుసులు, బిర్యానీకి సంబంధించినవి అన్ని బిర్యానీ దినుసులు అండి వేసేస్తున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి ఇలా కోసుకొని వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ఒక 2 ఉల్లిపాయలు పెద్ద సైజు వేయండి. ఇవి బాగా ఏగనిద్దామండి. ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా ఏగాల. ఇలా ఏగితే ఎర్రగడ్డలు చాలు. ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తామండి. 1 టేబుల్ స్పూన్ వేసినానండి. అల్లము పచ్చివాసన పోయిందండి. ఇంకా టమోటా ముక్కలు వేసేస్తాము. టమోటాలు వేసుకున్నాక కొద్దిగా ఒక హాఫ్ స్పూను గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి, కొత్తిమీర, పుదీనా వేసుకున్నానండి. ఈ వీడియో కట్ అయిపోయింది. అవన్నీ వేసుకునేది కట్ అయిపోయిందండి. అవన్నీ వేసుకొని బాగా మగ్గనిద్దాము. ఈ టమోటాలు అవన్నీ మగ్గాల.
ఇప్పుడు వేగేసేయండి అన్ని మసాలాలు మొత్తం వేగినాయి చూడండి. ఈ విధంగా కలర్ వస్తే చాలు. ఇప్పుడు కొబ్బరి పాలు వేస్తున్నానండి. ఈ విధంగా అంతా కొట్టుకొని పిప్పి తీసేస్తున్నానండి. చెమ్ముకు 1.5 చెమ్ములు వేసుకుంటున్నానండి. 1.5 చెమ్ము. ఇంకా వాటర్ వేస్తామండి కొద్దిగా. 1.5 చెమ్ము బియ్యం కదా, అర చెమ్ముకు ఈ మాత్రం వాటర్ వేస్తున్నానండి. దాంట్లో తగినంత ఉప్పు వేస్తున్నాను. ఇంక ఎసురు తెల్లనిస్తామండి. చూడండి ఎసురు తెల్లింది. ఇప్పుడు బియ్యం వేసుకుంటున్నాను. చూడండి అన్నీ వేసేసినాను. ఉడకనిద్దామండి. ఇంకా చూడండి ఎసురంతా ఇమిరిపోయింది. ఇంకా పలికిచ్చాలా, మంట తగ్గించేసుకొని పెట్టేసుకుందామండి. పలుకు మగ్గనిద్దామండి. చూడండి అన్నము పలికిచ్చేసిందండి, మగ్గిపోయింది. ఇంకా ఆఫ్ చేసేస్తాం స్టవ్. చూడండి రెడీ అయిపోయింది కొబ్బరి పాలు పలావు. చాలా బాగుంటుందండి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసుకోండి. దీంట్లో చికెన్ కర్రీ అయినా మటన్ కర్రీ అయినా ఉల్లగడ్డ కర్రీ అయినా చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.